హాయ్ అండి, welcome to the latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి సంక్రాంతి అండ్ ధనుర్మాసం స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి బిగ్ సైజ్లో లక్ష్మీ బాలాజీ ఐడల్స్, అష్టలక్ష్మి కలసాలు, నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజులో బౌల్స్, నెక్స్ట్ 1 inch idols, పంచపాత్రలు, plates, next వచ్చేసరికి పొంగల్ పాట్స్, మురుగులు కొట్టాలు, ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి ధనుర్మాసం స్పెషల్ కలెక్షన్స్ అండి. కలియుగ ప్రత్యక్ష దైవం బాలాజీ ఐడల్స్ చాలా మంది అడుగుతున్నారు. మనకి ఈ విధంగా 3 ప్యాటర్న్స్లో ఉన్నాయి. మనకి బిగ్ సైజెస్ కూడా ఉన్నాయండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. మనకి ఫస్ట్ వచ్చేసరికి బిగ్ సైజు లక్ష్మీ అండ్ ఇక్కడ మనకి చూడండి, లక్ష్మీ అండ్ బాలాజీ ఇద్దరు కలిపి ఒకే ఐడల్లో వస్తున్నారు. ఎంత చక్కగా ఉన్నారో లక్ష్మీ అమ్మవారు కానీ బాలాజీ కానీ చాలా బ్యూటిఫుల్ అండి. ఈ ఐడల్స్ అయితే చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నారు చాలా మంది. మనకి హైట్ వచ్చేసరికి 12 ఇంచెస్ పైన 13.5 ఇంచెస్ వరకు వస్తుందండి ఐడల్లో. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఈ Lakshmi Balaji idol big size 4.5 kg అయితే వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 6500 పడుతుందండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. నెక్స్ట్ అదేవిధంగా మనం ఈ బాలాజీ ఐడల్స్ కూడా చాలా వీడియోస్లో చూపించాము, చాలా మంది కూడా అడుగుతున్నారండి. ఈ ఐడల్ ప్రైస్ వచ్చేసరికి మనకి 3300 అండి. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఈ ఐడల్ కూడా మనకి 10.5 ఇంచెస్ వరకు వస్తుంది. చాలా చక్కగా ఉందండి. మనకి ఈ విధంగా 2 ప్యాటర్న్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజు కావాలన్న వాళ్ళు ఈ ఐడల్ తీసుకోవచ్చండి. ఈ స్వామివారు కూడా చాలా చక్కగా ఉంటారు. మనకి హైట్ వచ్చేసరికి 5.5 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నారండి ఈ బాలాజీ. ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ 750 అండి. నెక్స్ట్ అదేవిధంగా లక్ష్మీ అమ్మవారు కూడా చాలా మంది అడుగుతున్నారు. ధనలక్ష్మి అమ్మవారి ఐడల్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 950 అండి. వెయిట్ ఎక్కువలో వస్తారు. ధనలక్ష్మి అమ్మవారు కూడా చాలా బాగున్నారండి. నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఎంతగానో అడుగుతున్న 1 ఇంచ్ ఐడల్స్ అండి. ఇవి కూడా మనకి బెస్ట్ ప్రైస్లో వస్తాయి. ఇప్పుడు మనకి ఎలిఫెంట్స్ కూడా వచ్చేసాయండి. మనకి ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 280 అండి. ఈచ్ వన్ వచ్చేసరికి మనకి ఎలిఫెంట్ ఓన్లీ 140 అండి. నెక్స్ట్ అదేవిధంగా మనకి గణేష్, లక్ష్మి, సరస్వతి ఐడల్స్ అండి. చూడండి సరస్వతి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో. ఈచ్ వన్ వచ్చేసరికి మనకి ఓన్లీ 140 రూపీస్ పడుతున్నాయండి ఏ ఐడల్ అయినా సరే. లక్ష్మీ అమ్మవారండి, చాలా చక్కగా ఉన్నాయి. అదేవిధంగా గణేష్ ఐడల్ అండి. చాలా మంది అడిగారు 1 ఇంచ్ ఐడల్స్ అయితే ఇప్పుడు మళ్ళీ స్టాక్ వచ్చాయి. మనకి ఇందులోనే శివయ్య విగ్రహం కూడా వచ్చిందండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఆదియోగి చాలా బాగుంది. అదేవిధంగా మనకి నంది ఐడల్ అండి. ప్రతి ఐడల్ కూడా చాలా క్లియర్గా వస్తాయి మనకి 1 ఇంచ్ అయినా సరే. నెక్స్ట్ మనకి కృష్ణయ్య అండి. చూడండి గోవుతో ఉన్న కృష్ణయ్య కూర్చున్నట్టుగా ఉంది. మనకి కృష్ణయ్యలో ఈ ప్యాటర్న్ అండి. మనకి ఇప్పుడు ధనుర్మాసం కదా, కృష్ణయ్య విగ్రహాలు కూడా చాలా మంది అడుగుతున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాబావారి ఐడల్ అండి, సాయిబాబా ఎంత చక్కగా ఉందో చూడండి. నెక్స్ట్ మనకి అయ్యప్ప స్వామి అండి. ప్రతి ఐడల్ కూడా మనకి చాలా క్లియర్గా వస్తాయి. ఈచ్ వన్ 140 అండి. అన్నపూర్ణ అమ్మవారు అండి. నెక్స్ట్ అదేవిధంగా మనకి స్టాండింగ్లో హనుమాన్ అండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కాఫర్ ఐడల్స్ కూడా చాలా మంది అడుగుతున్నారండి. మనకి ఇవి చాలా సాలిడ్గా వెయిట్లో వస్తాయి. ఫస్ట్గా మనకి లలిత అమ్మవారు, రాజరాజేశ్వరి అమ్మవారు ఐడల్స్ అయితే చాలా మంది అడుగుతున్నారు. చూడండి చక్కటి ఫినిషింగ్లో ఎంత చక్కగా వచ్చిందో. మనకి ఈ ఐడల్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 500 అండి. చాలా బాగున్నారు. మనకి హైట్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ వస్తుందండి పీటంతో సహా. ఓన్లీ అమ్మవారు వచ్చేసరికి మనకి 2 ఇంచెస్ అయితే వస్తారు. వెరీ బ్యూటిఫుల్ అండి. మన నిత్య పూజకి అది పెట్టుకోవడానికి చూడండి అమ్మవారు ఎంత క్లియర్గా వచ్చారో, చాలా బాగున్నారండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 500. నెక్స్ట్ మనకి స్మాల్ సైజులో బాలాజీ ఐడల్స్ అండి. వెరీ స్మాల్ సైజు, ప్రైస్ వచ్చేసరికి 180 రూపీస్ అండి. మనకి ఇంచెస్ చూసుకుంటే బాలాజీ ఐడల్ కూడా ఇంచుమించుగా 2.3 ఇంచెస్ ఆ విధంగా అయితే వస్తుంది. చాలా చక్కగా ఉన్నారు. నెక్స్ట్ మనకి లక్ష్మీ అమ్మవారు సాలిడ్గా చాలా వెయిట్లో వచ్చారండి, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారు 500 అండి. వెయిట్ ఎక్కువలో వస్తున్నారు, చాలా బాగుందండి. నెక్స్ట్ మనకి కృష్ణయ్య అండి. ఇప్పుడు మనకి ధనుర్మాసం కదా, కృష్ణయ్య విగ్రహాలు కూడా చాలా మంది అడుగుతున్నారు. కాఫర్లో కూడా మనం నిత్య పూజకు పెట్టేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 350 అండి. నెక్స్ట్ అదేవిధంగా మనకి దుర్గామాత అండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. మనకి సింహం పైన కూర్చొని వెరీ బ్యూటిఫుల్ అండి. వెయిట్ ఎక్కువలో చాలా సాలిడ్గా వస్తుంది. ఓన్లీ 550 అండి. నెక్స్ట్ మనకి చూడండి ఈ స్వామివారి ఐడల్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 500 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శంకు చక్రం గోవిందనామం అండి. ఈ విధంగా ఒక స్టాండ్ పైన వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 500 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆంజనేయ స్వామి సాలిడ్గా వస్తుందండి. ఈ ఐడల్ కూడా 500. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అష్టలక్ష్మి కలసాలండి. ఇందులో మనకి 2 సైజెస్ అండ్ ఫినిషింగ్ కూడా యాంటిక్ ఫినిషింగ్, గోల్డ్ ఫినిషింగ్లో వచ్చాయి. మనకి స్మాల్ సైజ్ వచ్చేసరికి 7 ఇంచెస్ అండి. 1 లీటర్ పైనే పడుతుంది వాటర్ కెపాసిటీ వచ్చేసరికి. ప్రైస్ వచ్చేసరికి 2800 అండి. నెక్స్ట్ మనకి బిగ్ సైజ్ కూడా 7.5 ఇంచెస్ వస్తుంది. వెడల్పు ఎక్కువ వచ్చిందండి బిగ్ సైజ్ మనకి. ప్రైస్ వచ్చేసరికి 3600 అండి. చాలా బాగున్నాయండి రెండు కూడా. మనకి బిగ్ సైజు 700 గ్రామ్స్ వస్తుంది. స్మాల్ సైజ్ వచ్చేసరికి 530 గ్రామ్స్ అలా వస్తుందండి. రెండు కూడా చాలా బాగున్నాయి. బిగ్ సైజ్లో మనకి ఇంచుమించుగా 2 లీటర్స్ వాటర్ అయితే పడుతుందండి.
నెక్స్ట్ వచ్చేసరికి స్మాల్ సైజ్ బౌల్స్. ఇవి కూడా మనకి స్టాక్ రాగానే అయిపోతాయి. చాలా చక్కగా ఉంటాయండి. మనం చిట్టు గాజులు, గోమేధికాలు ఇవన్నీ పసుపు కుంకుమ అది అమ్మవారి దగ్గర పెట్టుకుంటాం కదా, ఆ విధంగా పెట్టుకోవడానికి చాలా మంది అడుగుతున్నారు. మనకి మరీ లైట్ వెయిట్ కాదండి బౌలు, చాలా బాగుంటుంది. ఈచ్ వన్ వచ్చేసరికి 75 రూపీస్ అండి. ఇంచెస్ వచ్చేసరికి మనకి 2.5 ఇంచెస్ వస్తుందండి. ఈ బౌల్ వెడల్పు వచ్చేసరికి చాలా బాగుంటుంది. మనకి ఈ 8 ఇంచెస్ ప్లేట్లో ఒక 7 బౌల్స్ అయితే పెట్టాయండి. మీకు 6 కావాలితే 6 పెట్టుకోవచ్చు, ఈ విధంగా 7 కావాలితే 7 పెట్టుకోవచ్చు. ఈ ప్లేట్ వచ్చేసరికి ఇంచుమించుగా మనకి 8.5 ఇంచ్ వరకు వస్తుంది. ప్లేట్ కాస్ట్ వచ్చేసరికి 570 అండి. నెక్స్ట్ మనకి ఈ బౌల్స్ వచ్చేసరికి ఈచ్ వన్ 75 రూపీస్ అండి. నెక్స్ట్ అదేవిధంగా మనకి స్మాల్ సైజు చూడండి, బిందె మోడల్లో ఈ విధంగా వస్తున్నాయి. చాలా క్యూట్గా ఉన్నాయండి ఇవి కూడా మనకి. ఇవి స్మాల్ సైజు, ఇందులో మనకి 2 సైజెస్ వచ్చాయి. స్మాల్ సైజ్ 70 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. నెక్స్ట్ సైజ్ మనకి 85 రూపీస్ అండి. రెండు కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి తాంబూలం పెట్టుకునే ప్లేట్లు ఓవెల్ షేప్లోనండి. ఇవి కూడా మనకి ఇప్పుడు 4 సైజెస్ వచ్చాయి. ఇవి కూడా చాలా మంది అడిగారు. చూడండి, అడ్వాన్స్లో బెస్ట్ క్వాలిటీలో అయితే వస్తాయి. మనకి స్టార్టింగ్ సైజ్ వచ్చేసరికి 110 రూపీస్ అండి. మనకి పొడవు చూసుకుంటే ఇది 3.5 ఇంచ్ వరకు వస్తుంది ఇంచుమించుగా. తర్వాత సైజ్ వచ్చేసరికి మనకి 4 ఇంచెస్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 150 అండి. తర్వాత సైజ్ వచ్చేసరికి మనకి 4.5 ఇంచెస్ వస్తుంది. ప్రైస్ 200 అండి. నెక్స్ట్ సైజ్ బిగ్ సైజు 5 inch వరకు వస్తుందండి ఇంచుమించుగా. 4.8 ఆ విధంగా వస్తుంది. 250 రూపీస్ అండి. ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చండి మీకు కావాలంటే, లేదంటే మీకు వేపటం తీసుకోవచ్చు. తాంబూలం పెట్టుకోవడానికి ఇవి చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇందులోనే మనకి ఇంకొక మోడల్ కూడా రౌండ్ మోడల్ వచ్చాయి. ఇవి కూడా చాలా సాలిడ్గా వచ్చాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో డిజైన్. మనం దీపాల కుందుల కింద కూడా పెట్టుకోవచ్చు ఇవి. మనకి ఇది ఇంచెస్ వచ్చేసరికి 4.2 ఇంచెస్ ఆ విధంగా వస్తుంది. ఈ ప్లేట్ కూడా మనకి 200 పడుతుందండి ఈచ్ వన్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్రసాదాలు పెట్టుకోవడానికి స్మాల్ సైజ్ దీపాల కుందుల కింద కూడా ఈ ప్లేట్లు కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మనకి అడ్వాన్స్లో వస్తున్నాయండి. చాలా స్ట్రాంగ్గా సాలిడ్గా వస్తాయి. మనకి స్మాల్ సైజ్ వచ్చేసరికి 60 రూపీస్. ఇంచెస్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ అలా వస్తుందండి. ఇందులో కొంచెం బిగ్ సైజ్ అండి ఇవి. ఇవి వచ్చేసరికి మనకి 3 ఇంచెస్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ 70 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆలచిప్ప మోడల్లో బాక్స్ అండి. మనకి పసుపు కుంకుమ వేసుకోవడానికి రిటర్న్ గిఫ్ట్స్ కూడా చాలా బాగుంటుందండి. మనకి ఇందులో 3 బౌల్స్ వస్తాయి ఈ విధంగా. చూడండి ఎంత చక్కగా ఉందో, మోడల్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా కుంకుమ బర్రెలు కూడా 3 వస్తాయండి. మనం చక్కగా ఇందులో పసుపు కుంకుమ గంధం అది కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి 320 రూపీస్ అండి. ఇవి ఎవరికైనా బల్క్గా కావాలంటే ప్రైజెస్ అయితే తగ్గుతాయండి. ఒక 100 పీసెస్ అలా బల్క్గా రిటర్న్ గిఫ్ట్స్ కావాలంటే మనకి రిటైల్ ప్రైస్ వచ్చేసరికి 320 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాక్సులు అండి. పూజా రూమ్స్లోకి అది యూస్ చేసుకుంటాం కదా, లేదంటే పోపులు అది వేసుకోవడానికి కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ బాక్స్ ఈచ్ వన్ వచ్చేసరికి 230 రూపీస్ అండి. చాలా బాగున్నాయి. మనకి ఇంచెస్ వచ్చేసరికి వెడల్పు చూసుకుంటే ఈ బాక్స్ ఒక 3.5 ఇంచెస్ వస్తుందండి. హైట్ చూసుకుంటే 2.5 ఇంచెస్ వస్తుంది. ఈ బాక్స్ ఈచ్ వన్ 230 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి డక్ దీపాలండి. డక్ దీపాలు కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇవి కూడా మనకి అడ్వాన్స్లోనే ప్రీమియం క్వాలిటీలోనే వస్తాయండి. పేర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 630 రూపీస్ పడుతున్నాయి. చాలా బాగున్నాయండి డక్ దీపాలు అయితేనే, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి కిందకి ప్లేట్ కావాలంటే సెట్ చేసి ఇస్తామండి డక్ దీపాలకి. ఈ విధంగా మనకి ఈ అడ్వాన్స్ ప్లేట్లు అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతున్నాయి. ఇలా కావాలంటే ప్లేట్లతో సహా తీసుకోవచ్చు. ప్లేట్ ఈచ్ వన్ వచ్చేసరికి 200 అండి. మీకు ప్లేట్ కాకుండా దీపాలు కావాలంటే తీసుకోవచ్చు. ఈ ముక్కాలి స్టూల్స్ అండి. ఇవి కూడా మనకి సైజెస్ వైజ్ చాలా డేస్ తర్వాత స్టాక్ వచ్చాయి. మనకి 6 సైజెస్ అయితే వచ్చాయండి. మనకి starting size very small size చూడండి. చిన్న చిన్న విగ్రహాలు మనం ఇప్పుడు 1 ఇంచ్ విగ్రహాలు అది తీసుకుంటున్నాం కదా, అవి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. మనకి ఇది 110 రూపీస్ పడుతుందండి స్మాల్ సైజు. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి మనకి 140 రూపీస్ అండి. మనకి ఇవి హైట్ వచ్చేసరికి స్మాల్ సైజు 1.5 ఇంచెస్ హైట్ అండి. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి ఇంచుమించుగా 2 ఇంచ్ వరకు వస్తుంది. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి మనకి ప్రైస్ 230 రూపీస్ అండి. ఇవి లెగ్స్ వచ్చేసరికి మారుతాయి ఇక్కడ నుంచి సైజెస్ని బట్టి చూడండి. తర్వాత మనకి ఇంకొక సైజ్ అండి. ఈ సైజ్ ప్రైస్ వచ్చేసరికి 280 రూపీస్ అండి. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి మనకి 330 రూపీస్ అండి. బిగ్ సైజ్ వచ్చేసరికి 380 రూపీస్ పడుతుందండి. మనకి బిగ్ సైజ్ ఇంచెస్ చూసుకుంటే వెడల్పు 3.5 ఇంచెస్ అండి. తర్వాత సైజు 3 ఇంచెస్, తర్వాత సైజు మనకి 2.6 ఇంచెస్ ఆ విధంగా వస్తుంది. తర్వాత సైజు 2.5 ఇంచ్ వరకు వస్తుందండి. మనకి హాఫ్ ఇంచ్ వేరియేషన్లో అయితే వస్తాయి. మీకు ఏ సైజు కావాలంటే అవి తీసుకోవచ్చండి. చాలా బాగున్నాయి ఇవి. మనం చిన్న చిన్న ఐడల్స్ పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి విగ్రహాలు పెట్టుకోవడానికి చౌకీస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి చూడండి. మనకి చుట్టూరా కూడా లోటస్ వచ్చి మిడిల్లో ఈ విధంగా పద్మం వస్తుంది. మన అమ్మవార్లని అది కూర్చోబెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. మనకి 400 అండి. ఇవి సాలిడ్గా వస్తాయి. ఇంచెస్ చూసుకుంటే 3.2 ఇంచెస్ వచ్చిందండి వెడల్పు వచ్చేసరికి. ఇందులోనే కొంచెం బిగ్ సైజు ఫినిషింగ్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఓం వచ్చింది మిడిల్లోని, చుట్టూరా కూడా స్వస్తిక్ డిజైన్ అది కూడా వచ్చింది. చాలా బాగున్నాయండి. 650 రూపీస్ అండి. వెయిట్ కూడా మనకి చాలా వెయిట్ వస్తున్నాయి. మనకి 4 ఇంచెస్ వచ్చిందండి ఈ స్టూలు. చక్కగా మనం విగ్రహాలు పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. చూడండి, లక్ష్మీ బాలాజీ విగ్రహం పెట్టి చూపిస్తున్నాను. ఈ విధంగా సెట్ చేసేసుకోవచ్చు మనం. లేదంటే చిన్న స్టూల్స్ పైన లలిత అమ్మవారు కానీ ఇలా చక్కగా పెట్టేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి ఇవైతేనే స్టూల్స్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి కాపర్లో హెవీ వెయిట్లో పంచపాత్రలు కూడా వచ్చాయండి. పంచపాత్ర ఉద్దరనే పంచపాత్ర చూడండి, మనకి చాలా వెయిట్ వస్తుందండి. వెరీ సాలిడ్ అండి. చూడండి ఎంత మందంగా థిక్నెస్గా ఉందో, చాలా బాగుంది. మనకి ఇలాగ పంచపాత్ర ఉద్దరిని కలిపి 650 రూపీస్ పడుతుందండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఇప్పుడు మనకి ఆఫర్ కూడా బాగా రేట్ పెరిగింది, అయినా మనం ఓల్డ్ స్టాక్లో ఉండడం వల్ల బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తున్నాము. 650 రూపీస్ అండి. మీకు ప్లేట్ కావాలంటే సెట్ చేసి ఇస్తామండి. ప్లేట్ వచ్చేసరికి 60 రూపీస్ పడుతుంది. ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చు. మనకి ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా, మురుకులు గొట్టాలు అయితే చాలా మంది అడుగుతున్నారండి. ఇంతకు ముందు వీడియోస్లో ఇంకొక ప్యాటర్న్ చూపించాము, ఇప్పుడు మనకి న్యూగా ఇంకొక ప్యాటర్న్ కూడా వచ్చాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. మనకి ఇందులో 5 వస్తున్నాయండి. ఈ విధంగా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఈ విధంగా 5 వస్తున్నాయండి, చాలా బాగున్నాయి. మనకి ఈ విధంగా స్టారు, ఈ విధంగా మిక్చరు ఇవన్నీ కూడా వస్తున్నాయి. చూడండి ఎంత బాగుందో. మనకి హ్యాండిల్ ఈ విధంగా గ్రిప్ చేసుకోవడానికి కూడా బాగుంటుందండి. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1350 పడుతుందండి. ఈ మురుకులు గొట్టం చాలా బాగుంది. ఈ విధంగా మరసిష్టం అండి, ఇలా పెట్టేసుకోవచ్చు. మనం ఒకసారి పర్చేస్ చేస్తే లైఫ్ లాంగ్ కూడా ఇలాగే ఉంటుందండి. ఇది చాలా బాగుంది, వెరీ బ్యూటిఫుల్ అండి. ఇవైతే చాలా మంది అడిగారు, మళ్ళీ అందుకే న్యూ మోడల్ అయితే తీసుకొచ్చాం మళ్ళీని. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ పొంగల్ పాట్లు కూడా చాలా మంది అడిగారండి. ఇందులో ఇప్పుడు ప్రజెంట్ అయితే మన దగ్గర ఒక సైజే ఉందండి స్టాక్లోని. మనకి ఇది వాటర్ కెపాసిటీ వచ్చేసరికి 1 లీటర్ పైన పడుతుంది, ఇంచుమించుగా 1 లీటర్ అలా పడుతుంది. చాలా బాగుందండి, వెయిట్ ఎక్కువలో వస్తుంది. 1250 రూపీస్ అండి. వెడల్పు కూడా చక్కగా వచ్చింది. మనం పాయసం అది ఏది చేసుకున్నా సరే థిక్నెస్గా ఉండడం వల్ల పోత గిన్నెలండి ఇవి. మనకి మందంగా ఉండడం వల్ల మాడిపోకుండా ఉంటాయి. చాలా బాగుంది. నెక్స్ట్ మనకి ఇందులోనే ఇంకొక ప్యాటర్న్ లైట్ వెయిట్లో వచ్చిందండి. ఈ షేప్ కూడా చాలా బాగుంది చూడండి. బెస్ట్ ప్రైస్లో వస్తుందండి. ఓన్లీ 530 రూపీస్ అండి. ఈ గిన్నె వచ్చేసరికి మనకి మోడల్ కూడా డిఫరెంట్గా ఉంది. మనం టీ కాఫీలు పెట్టుకోవడానికి, పాలు కాచుకోవడానికి అది కూడా చాలా బాగా యూజ్ అవుద్ది. చాలా బాగుందండి. 530 రూపీస్. మన క్వాలిటీని బట్టి ప్రైజెస్ కూడా ఉంటాయండి. కొంచెం లైట్ వెయిట్ గురించి 530కి వస్తుంది. చాలా బాగుందండి. ఇందులో కూడా మనకి వాటర్ కెపాసిటీ వచ్చేసరికి ఒక 700 ml అలా పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి తానింపు వేసుకోవడానికి చూడండి చాలా బాగుందండి. న్యూ మోడల్ కానీ మనకి లోపల కూడా టిన్ కోటింగ్ వచ్చింది. తానింపు వేసుకోవడానికి అది కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. ఈ విధంగా వస్తుంది చూడండి. మనకి హ్యాండిల్ కూడాని బ్రాస్లోనే వస్తుందండి. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 850 రూపీస్ పడుతుందండి. చాలా బాగుంది. మనకి వెడల్పు వచ్చేసరికి ఇంచుమించుగా 5.5 ఇంచెస్, 5.2 ఇంచెస్ ఆ విధంగా వస్తుంది. చాలా బాగుందండి.